నాగసాధు మందిరం పేరు మీద ఉన్న ఆస్తిని గుర్తించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. నాగసాధువులు ప్రాపంచిక వ్యవహారాలకు పూర్తిగా దూరమైన జీవితాన్ని గడపాలని, అందువల్ల వారి పేర్లతో ఆస్తి హక్కులను కొనసాగించడం వారి నమ్మకాలకు విరుద్ధమని నొక్కి చెప్పింది. ఆచరణలు 1996 నుండి వారి ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తి కోసం భూమిని గుర్తించే లక్ష్యంతో ఈ అభ్యర్థన ముందుకు వచ్చింది. జస్టిస్ ధర్మేష్ శర్మతో కూడిన బెంచ్, నాగ సాధువుల జీవన విధానంపై థీసిస్ రాయడానికి ప్రయత్నించడం లేదు. హిందూ మతంలో మనం అర్థం చేసుకున్నట్లుగా, నాగ సాధువులు లార్డ్ శివ యొక్క భక్తులు మరియు వారు జీవితాన్ని గడపడానికి నియమించబడ్డారు. కోర్టు పిటిషనర్ను ర్యాంక్ అతిక్రమణదారు గా పరిగణించింది మరియు యమునా నదిని పునరుజ్జీవింపజేయడం వంటి పెద్ద ప్రజా ప్రయోజనాలకు ఆస్తి ఉపయోగపడుతుందని నొక్కి చెప్పింది. కోర్టు ఇలా చెప్పింది, పునరావృతానికి సంబంధించిన ఖర్చుతో పిటిషనర్కు సబ్జెక్ట్ ఆస్తిని ఉపయోగించడం మరియు ఆక్రమించడం కొనసాగించడానికి హక్కు, శీర్షిక లేదా ఆసక్తి ఉండదు. అతను ర్యాంక్ ట్రెస్ పాసర్ అని స్పష్టంగా తెలుస్తుంది మరియు అతను 30 సంవత్సరాలు లేదా అంతకంటే
ఎక్కువ కాలం పాటు వ్యవసాయదారునిగా ఉన్నందున అతనికి సబ్జెక్ట్ ఆస్తిని ఆక్రమించడం కొనసాగించడానికి ఎటువంటి చట్టపరమైన హక్కు,
టైటిల్ లేదా ఆసక్తిని ఇవ్వలేదు. ప్రతి సాధు, బాబా, ఫకీర్ లేదా గురువు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రభుత్వ భూమిలో మందిరాలు లేదా సమాధి స్థలాలు నిర్మించేందుకు అనుమతించడం వల్ల కలిగే సంభావ్య పరిణామాలను కోర్టు మరింత నొక్కి చెప్పింది. మన దేశంలో వేలాది మంది సాధువులు, బాబాలు, ఫకీర్లు లేదా గురువులు ప్రకృతి దృశ్యంలోని వివిధ ప్రాంతాలలో కనిపిస్తారు మరియు ప్రతి
ఒక్కరికి ప్రభుత్వ స్థలంలో మందిరం లేదా సమాధి స్థలాన్ని నిర్మించడానికి అనుమతిస్తే,
దానిని ఉపయోగించడం కొనసాగించండి. ఇది స్వార్థ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం. ఇది పెద్ద ప్రజా ప్రయోజనాలకు హాని కలిగించే వినాశకరమైన పరిణామాలకు దారితీస్తుంది. ప్రాపంచిక వ్యవహారాల నుండి పూర్తిగా నిర్లిప్తత, అందువలన వారి పేర్లలో ఆస్తి హక్కులను కోరడం వారి నమ్మకాలు మరియు అభ్యాసాలకు అనుగుణంగా లేదు. కోర్టు పిటిషనర్ను ర్యాంక్ అతిక్రమణదారు గా పరిగణించింది మరియు యమునా నదిని పునరుజ్జీవింపజేయడం వంటి పెద్ద ప్రజా ప్రయోజనాలకు ఆస్తి ఉపయోగపడుతుందని నొక్కి చెప్పింది. కోర్టు ఇలా చెప్పింది, పునరావృతానికి సంబంధించిన ఖర్చుతో పిటిషనర్కు సబ్జెక్ట్ ఆస్తిని ఉపయోగించడం మరియు ఆక్రమించడం కొనసాగించడానికి హక్కు, శీర్షిక లేదా ఆసక్తి ఉండదు. అతను ర్యాంక్ ట్రెస్ పాసర్ అని స్పష్టంగా తెలుస్తుంది మరియు అతను 30 సంవత్సరాలు లేదా అంతకంటే
ఎక్కువ కాలం పాటు వ్యవసాయదారునిగా ఉన్నందున అతనికి సబ్జెక్ట్ ఆస్తిని ఆక్రమించడం కొనసాగించడానికి ఎటువంటి చట్టపరమైన హక్కు,
టైటిల్ లేదా ఆసక్తిని ఇవ్వలేదు.
ప్రతి సాధు, బాబా, ఫకీర్ లేదా గురువు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రభుత్వ భూమిలో మందిరాలు లేదా సమాధి స్థలాలు నిర్మించేందుకు అనుమతించడం వల్ల కలిగే సంభావ్య పరిణామాలను కోర్టు మరింత నొక్కి చెప్పింది. మన దేశంలో వేలాది మంది సాధువులు, బాబాలు, ఫకీర్లు లేదా గురువులు ప్రకృతి దృశ్యంలోని వివిధ ప్రాంతాలలో కనిపిస్తారు మరియు ప్రతి
ఒక్కరికి ప్రభుత్వ స్థలంలో మందిరం లేదా సమాధి స్థలాన్ని నిర్మించడానికి అనుమతిస్తే,
దానిని ఉపయోగించడం కొనసాగించండి. ఇది స్వార్థ ప్రయోజనాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం. ఇది పెద్ద ప్రజా ప్రయోజనాలకు హాని కలిగించే వినాశకరమైన పరిణామాలకు దారితీస్తుంది. ఢిల్లీ ప్రభుత్వ వరద నియంత్రణ మరియు నీటిపారుదల శాఖ సమీపంలోని కట్టడాలను కూల్చివేసిన తరువాత నాగ బాబా బోలాగిరి మందిరాన్ని
కూల్చివేసే ముప్పు గురించి.
పిటిషనర్ చారిత్రక ప్రాముఖ్యత లేదా ప్రజలకు అంకితం చేసిన వాదనలకు మద్దతు ఇవ్వడానికి ఎటువంటి సాక్ష్యాధారాలను కోర్టు కనుగొనలేదు. ఆరాధన. కోర్టు ఇలా చెప్పింది. పిటిషనర్ 1996లో మరణించిన పూజ్యమైన బాబా గుడితో పాటు పక్కనే టిన్ షెడ్ మరియు ఇతర సౌకర్యాలతో రెండు గదులను నిర్మించినట్లు తెలుస్తోంది. కాని రికార్డులో సూచించడానికి ఏమీ లేదు. ఈ స్థలం ఏదైనా చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది లేదా పూజ్యమైన మరణించిన బాబాకు పూజలు చేయడానికి లేదా ప్రార్థనలు చేయడానికి ప్రజలకు అంకితం చేయబడింది. క్లెయిమ్ చేసిన ఘాట్ నంబర్ 33 ఆ ప్రాంతంలో నమోదైన చారిత్రాత్మక ఘాట్లతో ఏకీభవించలేదని పేర్కొంటూ పిటిషనర్ వాదనల్లోని వైరుధ్యాలను కోర్టు హైలైట్ చేసింది. పుణ్యక్షేత్రం యొక్క చారిత్రక ప్రాముఖ్యత లేదా ప్రజా ఆరాధనకు అంకితం కావడానికి తగిన ఆధారాలు లేవని ఇది నిర్ధారించింది. కారణం శీర్షిక మహంత్ శ్రీ నాగబాబా బోలాగిరి వి. జిల్లా మేజిస్ట్రేట్ డిస్ట్రిక్ట్ సెంట్రల్ మరియు ఆర్స్ 2024 DHC 4560.